హలో అండి అందరికీ, welcome to my channel Vaaraahi zero nine. ఈరోజు నేను అప్పుడప్పుడు మనం యూట్యూబ్ వీడియోలో చూస్తూ ఉంటాం కదండి, పెసలతో పాప్కార్న్ చేసామని చెప్పి నేను కూడా ట్రై చేద్దాం ఒకసారి. నేను చాలా రోజులు చూస్తున్నాను, ఎందుకో ట్రై చేయలేదు, వాళ్ళు చేయాలనిపించింది, ట్రై చేద్దామని చేస్తున్నానండి. చూడండి నాకు ఎలా వచ్చినాయో. ఫస్ట్ టైం కదా అని చెప్పి కొంచెమే తీసుకున్నాను, ఒక టూ త్రీ స్పూన్స్ పెసలు తీసుకున్నాను. ఒక చిన్న కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఇక ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పెసలు అయితే వేసుకున్నాను. ఇప్పటివరకు అయితే ప్రయోగం చేయలేదు, చాలా నాళ్ళుగా చూస్తున్నానండి, చేద్దామా వద్దా చేద్దామా వద్దా అనుకుంటా ఉన్నా, ఏమో ఒకసారి ఏమైద్దిలే అని చెప్పి మొత్తానికి వాళ్ళైతే ట్రై చేశాను. ఇక సరే నూనె వేడెక్కిన తర్వాత పెసలు వేసానండి. పెసలు వేసి కొంచెం కలుపుకున్న, ప్రయోగం కదా అని చెప్పి కొంచెమే తీసుకున్నాను. సక్సెస్ అయితే ఇంకొంచెం ఎక్కువ చేసుకోవచ్చులే, ఎందుకు పెసలు వేస్ట్ చేయడం అని చెప్పి కొంచెం తీసుకున్నట్లు కలిపానండి. కొంచెం నూనె కాగింది కదా, వేగుతూ ఉన్నాయి. సరే ఇక చిటపటమన్నప్పుడు మూత పెడదాంలే అని చెప్పి కలుపుతూ ఉన్నాను. ఇక అవుతాయేమో అని చెప్పి నూనె వేడెక్కింది, కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి, స్టార్ట్ అవుతాయి కావచ్చు, అన్నీ బయటకు వస్తాయేమో, వేగి ఎందుకు వచ్చిన టెన్షన్ అని చెప్పి మూత పెట్టేశాను. మూత పెట్టినా ఏం సౌండ్ రావటం లేదు ఎంతసేపటికి. సరే అని ఒకసారి తీసి చూశాను, అలా ఉడుకుతూ ఉన్నాయి అనమాట ఆయిల్లో. ఏంటిది ఇంకా రాలేదని చెప్పి మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టాను. ఎంతసేపు చూసినా కానీ ఏం ప్రయోజనం అయితే కనపడలేదు. ఇక చివరికి చూస్తే నల్లగా మాడిపోయినాయి. బాబోయ్, కొంచెం వేసి మంచి పని చేశాను, ఎక్కువ వేస్తే వేస్ట్ అయ్యాయి అనుకున్నాను. మీరైతే ఇలాంటి ప్రయోగాలు అయితే చేయబాకండి. Thank you for watching my video.